ఈరోజు అల్వాల్లో ఫైర్ స్టేషన్ కోసం అని చెప్పి మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి గారు ఎన్నికైనప్పటి నుంచి ఆ, మన కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఫైర్ స్టేషన్ లేదు, ఆ, మనకి అక్కడ సికింద్రాబాద్ నుంచి అక్కడ నుంచి వచ్చే వరకు చాలా లేట్ అయిపోతుంది, ఇక్కడ ఏమైనా ఫైర్ ఇన్సిడెంట్ అవుతే ప్రజలందరికీ ఇబ్బంది అవుతుందని ఆ, అది దృష్టిలో పెట్టుకొని ఆ, గెలిచాక డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ట్వంటీ సెవెన్ ఫిబ్రవరి రోజు ఫస్ట్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ఫైర్ స్టేషన్ ఇక్కడ పెట్టి పెట్టియాలని చెప్పి. దాని తర్వాత కన్- ఆ, మళ్ళీ కమిషనర్ గారికి కూడా ఇక్కడ ల్యాండ్ ఉంది, జిహెచ్ఎంసీ ల్యాండ్ ఉంది, ఇది మనకు మన ఎంఆర్ఓ గారికి వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్కి అలాట్ చేస్తే ఇక్కడ ఫైర్ స్టేషన్ పెట్టడానికి వాళ్ళు రెడీ ఉన్నారని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ కూడా అయ్యి అంటే ఎన్ని ఎన్నికైనప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా ప్రతి ఒక్క అఫీషియల్ని కలవడం మరియు సీఎం గారిని కూడా రీసెంట్గా కలిసినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు రెండు కోట్ల బడ్జెట్ ఇవ్వమని చెప్పి ఆ, అడగడం జరిగింది, అంటే రిప్రజెంటేషన్ ఇచ్చారు. మొన్న మొన్న అసెంబ్లీ ఉన్నప్పుడు పర్సనల్గా కలిసి ఇక్కడ ముఖ్యంగా ఫైర్ స్టేషన్కి రెండు కోట్ల బడ్జెట్ ఇవ్వండి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎమ్మెల్యే గారు ఏంటంటే ఇప్పుడు మినిస్టర్ సీఎం గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క ఆ, ఎవరినైతే కలవాలో కన్సర్న్డ్ మినిస్టర్ కానివ్వండి, సీఎం గాని కానివ్వండి, అఫీషియల్స్ కలెక్టర్ కానివ్వండి, కమిషనర్ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క లెవెల్లో ప్రతి ఒక్క అఫీషియల్ని కలవడం జరుగుతుంది. కలిసినప్పుడల్లా దీని గురించి అడగడం కూడా జరుగుతుంది. సో ఆయన కృషి వల్ల ఇక్కడ అల్వాల్ సర్కిల్లో ఈ ఫ- ఫైర్ స్టేషన్ ఆ, రావడం ప్రజల అల్వాల్ ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మే మే మేము అల్వాల్ ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి అంటే ఇక్కడ ల్యాండ్ ఇది యూత్ అసోసియేషన్ ల్యాండ్ అని చెప్పి ఇందా ఆ, అందరు కూడా ఇక్కడ అందరికీ కూడా తెలుసు, ఇది youth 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 association land. గ్రామకంఠం ఉన్నప్పటి నుంచి కూడా ఈ ల్యాండ్ వేకెంట్గానే ఉంది. ఇక్కడ మన మ్, కొందరు గుడిసెలు వేసుకొని ఉండడం జరిగింది. అయితే ఇది కాపాడింది ఏ- ఏ లీడర్ అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మేము మేమైనా కానివ్వండి, ఇప్పుడు ఉన్న మేము లోకల్గా మేము కార్పొరేటర్ ఉన్నాం, ఎమ్మెల్యే గారు ఉన్నాం, మేము అందరం కూడా ఎవరైనా మన అందరం కూడా ప్రజల కోసం ప్ర- పనిచేస్తాం కాబట్టి ప్రజలను దృష్టిలో పెట్టుకునే ఇది మనము వా- ప్రజలందరికీ ఉపయోగపడేది మేము చేస్తున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా.